తాటి ముంజలు ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరూ ఉండరేమో బహుశా. సో అలా వెళ్తుంటే తీసుకున్నానండి. అవి చూసి చూడగానే మా పాప నిద్ర లేచింది. బ్రష్ చేయగానే మొదలుపెట్టింది తినడం. నాకు మా పాపని చూస్తే మా పాపకు మరీ ఇష్టమా ఏటి అనిపిస్తుంది. సీజనల్ ఫ్రూట్స్ అయితే మరీ ఇష్టంగా తింటుంది. ఈ తాటి ముంజలు టిఫిన్ చేయకముందే తినడం మొదలుపెట్టిందండి. ఒలిచి పెట్టాను కూడా అనకుండా అంత ఇంట్రెస్ట్గా ఒలుచుకుని తింటుంది. నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. వీడియో షూట్ చేశాను. మీకు తాటి ముంజలు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.